ఇవాళ మీకు ఎంతో ఉపయోగపడే ఒక మంచి విషయాన్ని అయితే మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. అదేంటంటే అసలు మిషన్ కుట్టడము అస్సలకి చేతగానోళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఇది చూడండి, ఇలాంటి క్లాత్లు మన ఇంట్లో ఉంటాయి కదండి. ఇప్పుడు నేనంటే ఈ క్లాత్ తీసుకున్నాను. మీరు బ్లౌజ్ పీస్ కానీ మీరు వాడుకున్న పక్కన పెట్టుండేది ఏ క్లాత్ అయినా సరే మన ఇంట్లో కావాల్సిన దిండ్లు మనమే రెడీ చేసుకోవచ్చండి. బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్న పాత బట్టలు అయినా సరే ఏవైనా సరే యూస్ చేసుకొని ఈ దిండు అనేది మీరే రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తున్నాను చూడండి. కొలతలు అనేవి చాలా ఈజీ అండి, పెద్ద కొలతలు ఏం లేదు దీనికి. ఒకసారి చూడండి. చూడండి, ఇలాంటి క్లాత్ తీసుకొని నేను ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకున్నాను. మనకి ఈ దిండ్లు అనేది ఇంత కొలత అనేది ఏం లేదండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో మీరు తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఒక పదహారు ఇంచులు వెడల్పుతోటి ఇలా ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇదే పదహారు ఇంచులు చూడండి, ఈ పక్క కూడా పదహారు ఇంచులు ఉండేలాగా ఇలా మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మార్కింగ్ రెండు కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇంతేనండి, ఇంకా వేరే కొలతలు అనేవి ఏం లేదు. ఇప్పుడు ఈ మార్క్ చేసుకునే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇంకా మనం కటింగ్ అయితే ఏం చేయాల్సిన అవసరం లేదండి దీనికి. మనకి పొడవ పొడవు కూడా మీకు ఎంత కావాలో అంత ఉంచుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే దీని పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు ఉందండి ఈ పొడవు. మీకు అంత అవసరం లేదు, అంత పొడవు వద్దనుకుంటే చూడండి, నేను కూడా ఇంత పొడవు అయితే పెట్టాలనుకోవట్లేదు. ఇరవై రెండు ఇంచులు పొడవు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇరవై రెండు ఇంచులు పొడవు తీసుకున్నానండి. అదే ఇరవై రెండు ఇంచుల్ని ఇక్కడ కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి క్రాస్లు అనేవి రాకుండా స్ట్రైట్గా ఉంటుందండి ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల. ఈ రెండు మార్కింగ్స్ ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. క్లాత్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఫోల్డింగ్ ఎలా ఉందో అలాగే పెట్టేసుకొని ఒకవైపు వదిలేసి చూడండి, ఇక్కడ నుంచి ఈ చివరన ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే ఈ చివరన ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. మీకు స్టిచ్చింగ్ లో చూపిస్తాను చూడండి. మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ క్లాత్ని చూడండి, చాలా ఈజీ. రెండే రెండు కుట్లు వేసుకున్నామంటే దిండు కవర్ మనం దిండు రెడీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ చివరి నుంచి ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా పైనుంచి కూడా ఒక కుట్టు అయితే ఇలా ఖర్చు వదులుకొని ఒక కుట్టు వేసుకోవాలండి. దానిపైనే ఇలా ఇంకొక కుట్టు వేసుకోవాలి. మొత్తం రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఇలా రెండు కుట్లు వేసుకోవడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి కుట్లు ఊడటం లాంటివి ఏం లేకుండా చాలా గట్టిగా ఉంటుంది. ఈ పక్క వేసుకున్నట్టే ఈ సైడ్ కూడా రెండు కుట్లు అనేది వేసేసుకోవాలి. ఆ చివరి నుంచి కూడా ఇలా రెండు కుట్లు వేసేసుకున్నామంటే చాలా గట్టిగా ఉంటుందండి. మనం బయట షాపుల్లో అంతంత చాలా డబ్బులు పెట్టి దిండ్లు అయితే కొంటూ ఉంటాం కదా, అలాంటి అవసరం ఏం లేకుండా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. అసలు మిషన్ కుట్టడం చేతగాని వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో దిండ్లు అనేవి మీరే రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు కుట్లు వేసేసిన తర్వాత చూడండి, అంతే, ఇంకా కుట్టడం అయితే ఏం లేదండి, అయిపోయింది. ఆ సైడు ఒక రెండు కుట్లు, ఈ సైడు కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రివర్స్ చేసేసుకోండి. అస్సలు కుట్టడం కూడా రాని వారి కోసమేనండి. చూడండి, చాలా ఈజీ, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మిషన్ కుట్టుకునే వాళ్ళకైతే ఇలా, నాకైతే ఇలా వేస్ట్ క్లాత్లు ఉంటాయండి. నేను బ్లౌజులు డ్రెస్సులు అన్నీ కుట్టంగా మిగిలిన క్లాతులన్నీ కూడా ఇలా ఒక గోతంలో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ దిండు ముసుగులోకి ఈ వేస్ట్ క్లాతులన్నీ కూడాను ఇలా వేసేసుకోవాలి. మనకి దిండు కొంచెం ఎక్కువ హై ఎత్తుగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ క్లాతులు అనేవి వేసుకోవాలి. అంత ఎక్కువ వద్దనుకుంటే కొంచెం తక్కువ క్లాతులు అయితే వేసుకొని దిండునైతే రెడీ చేయొచ్చండి. చూడండి, ఎంత ఈజీగా చేసుకునే దానికోసం మనం అనవసరంగా బయట కొనుక్కుంటూ ఉంటాం కదా. ఇలా క్లాతులు లేకుండా మిషన్ కుట్టకుండా ఉండే వాళ్ళైతే మనం వేసుకోకుండా ఉండే పాత బట్టలు ఏవైనా ఉంటాయి కదండి, ఆ పాత బట్టలు అయినా సరే ఇలా ఈ వేస్ట్ క్లాతుల బదులు ఆ క్లాతులు పెట్టుకొని కూడా మనం దిండు అనేది రెడీ చేసుకోవచ్చు. చూసారా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ పై వైపున మనం కుట్టు అయితే వేసేసుకోవాలి. మామూలుగా అయితే సూత్తో కూడా మనం చేత్తో కూడా కుట్టుకోవచ్చండి. కాకపోతే నేను ఇలా మిషన్ మీద అయితే వేసేస్తున్నాను, కొంచెం గట్టిగా ఉంటుంది ఊడిపోకుండా అని. మీరు కావాలంటే చేత్తో కూడా కుట్టేసుకోవచ్చు. మిషన్తో వేయడం వల్ల ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుందని నేను ఇలా వేసుకుంటున్నానండి. నా వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
మిషన్ మీద కుట్టడం కుట్టడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ కానీ ఇలా మిషన్ కుట్టి వేస్తే మాత్రం కొంచెం గట్టిగా ఉంటుందండి. అందుకోసం అనేది నేను కొంచెం కష్టంగా ఉన్నా ఇలా వేసుకుంటున్నాను. మీరు చేత్తో అయినా సరే వేసేసుకోండి. ఇంతేనండి, అంతకు మించి ఇంకా వేరే ఏం లేదు. చాలా ఈజీగానే చూసారు కదా, దిండు అయితే మనకి రెడీ అయిపోయింది. అలా ఎన్ని దిండ్లు అయినా మనం రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా మీరు కూడా ఇలా దిండు అయితే రెడీ చేసుకోండి. హాయిగా ఇలా మనం పడుకునేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. ఇంతేనండి వీడియో అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.